నమస్కారం అండి, నేను డాక్టర్ దీప్తి. ఫ్రెండ్స్తో కలిసినప్పుడు కానీ పార్టీస్లో కానీ చాలా కామన్గా అందరూ తాగే, చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ కూల్ డ్రింక్స్ తాగుతున్నారు. కానీ ఈ కూల్ డ్రింక్స్ సేఫ్ అనుకుంటున్నారేమో, లేదు. దీనివల్ల ఎన్నో బ్యాడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి మన బాడీలో. అవేంటో ఇవాళ చెప్తాను. కూల్ డ్రింక్స్ తాగిన వెంటనే సడన్ షుగర్ స్పైక్ వస్తుంది అనమాట. ఆ షుగర్ లెవెల్స్ అలా రిపీటెడ్ గా పెరిగే కొద్దీ మనకు డయాబెటీస్ రిస్క్ ఎక్కువ అవుతుంది. అండ్ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే దాంట్లో ఫాస్ఫోరిక్ యాసిడ్ ఉంటుంది. దీనివల్ల కాల్షియం అబ్జార్ప్షన్ తగ్గి మన బోన్స్ చాలా వీక్ అయిపోతాయి, ఆస్టియోపోరోసిస్ అంటారు. సో హై షుగర్స్ వల్ల ఒబెసిటీ వస్తుంది, సో బరువు బాగా పెరుగుతారు. అండ్ దాంట్లో యాడ్ చేసే ఆర్టిఫిషియల్ అడిటివ్స్ వల్ల ట్రైగ్లిజరైడ్స్ అండ్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగి హార్ట్ డిసీజ్ ఎక్కువ అవుతుంది. అండ్ చాలా కూల్ డ్రింక్స్ లో కార్న్ సిరప్ యాడ్ చేయడం వల్ల లివర్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. అండ్ ఈవెన్ ఫాస్ఫేట్స్ వల్ల కిడ్నీ డ్యామేజ్ రావచ్చు. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎందుకండి కూల్ డ్రింక్స్ కన్జ్యూమ్ చేయడం? ఓవర్ కన్జంప్షన్ వల్ల ఈవెన్ టూత్ ఎనామెల్ కూడా పాడవుతుంది అనమాట. ఇన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నప్పుడు మనం కూల్ డ్రింక్స్ ఎందుకు తాగాలి చెప్పండి? దానికి బదులు హెల్దీ ఆల్టర్నేటివ్ డ్రింక్స్ తాగొచ్చు. మనకు తెలుసు ఎన్నో డ్రింక్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కోకోనట్ వాటర్ తాగొచ్చు, మజ్జిగ తాగొచ్చు, ఫ్రూట్ జ్యూసెస్ తాగొచ్చు. నిన్న కొన్ని ఫర్మెంటెడ్ డ్రింక్స్ చెప్పాను, కాంబుచా కానీ కాంజీ కానీ ఇలాంటివి కూడా తాగొచ్చు. ఏంటి మేడం ఫస్ట్ ఆల్కహాల్ తాగొద్దనింది, ఇప్పుడు కూల్ డ్రింక్స్ కూడా తాగొద్దు అంటోంది అనుకోకండి, ఇది మీ మంచికే. సో దీనికి బదులు హెల్దీ ఆల్టర్నేటివ్స్ చూడండి, ఆరోగ్యంగా ఉండండి, కూల్ డ్రింక్స్ ని అవాయిడ్ చేయండి. Take care.